ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. చెప్పబడిన ప్రతి మాటను కూడా, దేవుడు మన హృదయంలో పెట్టిన ప్రతి మాటను కూడా మరొకసారి తలపోసుకుందాం. ఆ రీతిగా నడుద్దాం. ప్రభు యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు రక్తంకి సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాదికి అనంత నాశనమే కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు దయచేయము. మా యెడల అపరాధం చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. దుష్టుడు శోధనలోకి కీడులోకి తేక దుష్టుడు నుండి తప్పించుము. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం సకల పరిశుద్ధులకును, కూడి చేరవచ్చిన బిడ్డలకును, మీరు మాకు ఇచ్చిన మీరు ఇచ్చిన సమస్తముకు సదాకాలం తోడై ఉందురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరినీ దేవుడు దీవించునుగాక, దుష్టత్వము నుండి తప్పించునుగాక, హేళన నుండి తప్పించునుగాక, లోకము నుండి తప్పించునుగాక. మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నట్లుగా ఆయన పాదాల దగ్గర, ఆయన సన్నిధిలో, ఆయన వాక్యములో నిత్యము నిలబడుదురుగాక. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు, శుభాలు. Thank you. రెండు ప్రార్థన చేసి పంపిస్తాం.